హలో మామ్స్, ఎలా ఉన్నారు? మీ బాడీ ఇచ్చే వార్నింగ్ సిగ్నల్స్ని ఇగ్నోర్ చేస్తున్నారా? అయితే ఈ రీల్ మీకోసమే. ఇవి ఏజ్ వల్ల వచ్చినవి కాకపోవచ్చు, మీ బాడీలో డెఫిషియన్సీ సైన్స్ కావచ్చు. మీ శరీరంలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం తక్కువైనట్లయితే మీ బాడీ మిమ్మల్ని హెల్ప్ అడుగుతుంది. దాన్ని మీరు ఏజ్తో కాకుండా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా మందికి తెలియదు. మీ బాడీలో ఐరన్ తక్కువైనట్లయితే తల తిరగడం, చెస్ట్లో పెయిన్ రావడం, వీక్గా అనిపించడం, తొందరగా టైర్డ్ అయిపోవడం అనేది జరుగుతుంది. అలాగే మీ బాడీలో కాల్షియం తక్కువైనప్పుడు knee pain, back pain, teeth sensitivity ఇలాంటివి మీ బాడీ మీకు సిగ్నల్స్ ఇస్తుంది. అలాగే మీ బాడీలో మెగ్నీషియం తక్కువైనప్పుడు మీకు సడన్గా లెగ్ క్రాంప్స్ రావడం, స్లీప్ డిస్టర్బ్ అవ్వడం, నర్వ్స్ అనేవి షేక్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో మీరు ఇవన్నీ ఇగ్నోర్ చేస్తున్నట్లయితే దయచేసి ఈ రోజు నుంచి సీరియస్గా మీ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇంకా పూర్తి వీడియో కావాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి తప్పకుండా చూడండి.